Hi apeamcet 2025 students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. Sri Venkateswara University College of Engineering. ఈ ఇంజనీరింగ్ కాలేజీలో చేరాలంటే మరి ఎంత ర్యాంక్ రావాలి, ఎంసెట్ 2025లో ఎంత ర్యాంక్ రావాలి? మరి ఆల్రెడీ కొన్ని రోజుల్లో నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో మనకి కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మరి రాయలసీమలో ఉన్న ఎస్వియు రీజియన్లో ఉంది ఈ కాలేజీ. ఎస్వి రీజియన్లో ఎక్కువ సీట్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు ఎస్వియుకి వచ్చారనుకో వాళ్ళకి నాన్ లోకల్ అవుతారు. ఇది 1959లో ఇది one of the oldest college. Placements కూడా బాగానే ఉంటాయి ఇక్కడ చేరితే మంచిగా ఇక్కడ ఏరియాలో ఉన్న వాళ్ళు ఈ పరిసర ప్రాంతాలు చిత్తూరు కానీ, మరి కర్నూలు కానీ, అనంతపూర్ కానీ, మరి కడప కానీ వాళ్ళకి ఇది మంచిగా సూటబుల్ అవుతుంది. Sri Venkateswara University College of Engineering. దీనికి కట్ ఆఫ్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. మరి ముఖ్యంగా దీనిలో ఏమేమి బ్రాంచ్లు ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఇక్కడ బ్రాంచ్ల విషయానికి వస్తే దీని యొక్క ఫీజు 40,000 రూపాయలు అమ్మ. ఇది ఎవరైనా కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇక్కడ 40,000 రూపాయలు. మరి ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ ఫీజులు ఉంటున్నాయి కాబట్టి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇది నడిచిపోతే 40,000 రూపాయలు సంవత్సరానికి కట్టుకోవాలి. మరి రీయింబర్స్మెంట్ లేని వాళ్ళు ఉంటే 40,000 రూపాయలు ఏదైనా గవర్నమెంట్ ఇస్తే తీసేసుకోవచ్చు. ఇప్పుడు తక్కువ కొన్ని 10,000 రూపాయలకు కూడా ఉన్నాయి ఫీజులు, అలాంటి కాలేజీలు కూడా ఉన్నాయి. మరి చూసినట్టయితే కన్వీనర్ సీట్లో 66 ఉండి, 66 ప్రతి బ్రాంచ్లో సిఎస్సి 66 ఉండి, chemical, civil engineering, ECE, triple E, mechanical ఇలా ఉండి ప్రతిదానికి 40,000 రూపాయల ఫీజు. ప్రతి సీట్లు 66 ఉండి, 6 సీట్లు 60 ప్లస్ 6 వీళ్ళు వస్తారు, సెకండ్ ఇయర్లో జాయిన్ అవుతారు అనుకోండి. వీళ్ళకంటే ఎప్సెట్ వీళ్ళు ఈ సెట్ స్టూడెంట్స్ అయితే జాయిన్ అవుతారు. దీని కట్ ఆఫ్ కూడా ఒకసారి కట్ ఆఫ్ చూసేద్దాం. మరి కట్ ఆఫ్ ఎవరికైతే ఉండవు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మీకు ఎవరికైతే mentorship కావాలో, మరి ముఖ్యంగా mentorship కావాల్సిన అనుకున్న వాళ్ళు మన నంబర్ చూపిస్తాను, ఆ డిస్ప్లేలో నంబర్ని కాల్ చేయండి. మరి ఎంసెట్ కౌన్సిలింగ్కి సంబంధించిన mentorship కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. అన్ని కాలేజీలు ఆంధ్రప్రదేశ్ టు మరి 13 జిల్లాల్లో, ఓల్డ్ 13 జిల్లాల్లో ఉన్న అన్ని కాలేజీలకు మనం సపోర్ట్ చేయటం జరుగుతుంది. మరి గైడెన్స్ కూడా ఇవ్వటం. మరి ఎంసెట్కి సంబంధించిన కౌన్సిలింగ్ అయితే మరి 2000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారన్నమాట. 2000 రూపీస్ అయితే ఛార్జ్ చేయటం జరుగుతుంది. ఇది మన క్యూఆర్ కోడ్ నెంబరు. ఈ క్యూఆర్ కోడ్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీరు ఇక వాట్సాప్ నెంబర్కి మరి స్క్రీన్ షాట్ షేర్ చేస్తే నేను పీడిఎఫ్ ఫైల్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు వచ్చిన ర్యాంక్ ప్రకారం ఎక్కడ సీట్ వస్తుంది, మరి ఎస్వియు రీజియన్లో వస్తుందా, మరి ఆంధ్ర యూనివర్సిటీ రీజియన్లో ఉంటుందా, మీరు ఎక్కడ కోరుకుంటే అక్కడ మరి ఆ విధంగా మనం పీడిఎఫ్ ఫైల్ తయారు చేసాం. దానికి వెబ్ కౌన్సిలింగ్లో కూడా మనం హెల్ప్ చేయడం జరుగుతుంది. వెబ్ కౌన్సిలింగులో కూడా ఏ కాలేజీ ముందు పెట్టుకోవాలి, ఏ కాలేజీ తర్వాత పెట్టుకోవాలి, గైడెన్స్ కూడా ఇవ్వటమే జరుగుతుంది. ఇప్పుడు కట్ ఆఫ్ చూసేద్దాం. మన నంబర్ అయితే ఇది ఈ నంబర్ని మనం డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి చూసినట్టయితే ఎస్వియు కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగు దీని కట్ ఆఫ్ లాస్ట్ ఇయర్ ఎంత ఉందో మరి ఒకసారి చూసేద్దాం. ఇక్కడ బ్రాంచెస్ వచ్చేసి నేను చెప్పినట్టుగా CSC, ECE, triple E, mechanical, civil, chemical engineering ఉంది. ఇక్కడ ఓసీ బాయ్స్కి చూసినట్టయితే మరి ఇక్కడ ఎస్వి యూనివర్సిటీ ఈ రేంజ్లో ఉన్న వాళ్ళకి మరి 6,889 వచ్చింది ఎంసెట్ 2024లో. ఈసీఈ స్టూడెంట్స్కి 9,967, త్రిబుల్ ఈ 17,061, మెకానికల్ 57,223, సివిల్ ఇంజనీరింగ్ 70,000, కెమికల్ ఇంజనీరింగ్ 84,000. అదేవిధంగా మరి గర్ల్స్ స్టూడెంట్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ అదేవిధంగా రావటం జరిగింది. ఎస్సీ బాయ్స్ చూసినట్టయితే సిఎస్సి 14,900కు వచ్చేసింది, ECE 25,195, triple E 47,482, mechanical 76,480, civil engineering 44,094,483, chemical engineering 1,33,000 వరకు అయితే వచ్చింది. మరి అదేవిధంగా చూసినట్టే ఇది కూడా గర్ల్స్, ఎస్సీ గర్ల్స్కి కూడా ఇదే విధంగా. మరి చూసినట్టయితే ఎస్టీ బాయ్స్ లక్కీ ఫెలోస్. మరి ఇక్కడ సిఎస్సి 31,171 వచ్చిన వాళ్ళకి వచ్చింది, ఈసీఈ 37,000కు వచ్చేసింది. మరి త్రిబుల్ ఈ 67,386, ఎస్వియు యూనివర్సిటీ 1,03,086, సివిల్ ఇంజనీరింగ్ 78,489, కెమికల్ ఇంజనీరింగ్ 1,20,715. గర్ల్స్కి కూడా ఆల్మోస్ట్ ఆల్ అదే రేంజ్లో రావడం జరిగింది. 13,000 మెకానికల్ ఇంజనీరింగ్ ఒకటే కొద్దిగా పెరిగింది. మరి బీసీఏ బాయ్స్ సిఎస్సి 7,459, ECE 11,076, triple E 31,266, mechanical 13,134,651, civil engineering 70,000, chemical engineering మరి 1,35,017. బీసీఏ గర్ల్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ అదే కేటగిరీలో రావటం అయితే జరిగింది. 77,000 కొంచెం సివిల్ ఇంజనీరింగ్ పెరిగింది. BCB boys 77,346, CSC ECE 9,967, triple E 41,568, mechanical engineering 1,30,890, civil engineering 1,21,000, chemical engineering 1,47,000 వరకు అయితే వచ్చింది. అదేవిధంగా గర్ల్స్లో కూడా చూస్తే కొంచెము త్రిబుల్ ఈలు కొద్దిగా పెరిగి కట్ ఆఫ్ పెద్ద ర్యాంక్ వచ్చినా వచ్చింది. మరి అదేవిధంగా ఇది కూడా ఆల్మోస్ట్ బీసీసీ బాయ్స్ విషయానికి వస్తే 6,889 సిఎస్సి బ్రాంచ్, ఈసీఈ 9,967, triple E 1,17,496, mechanical 5,57,223, civil engineering 70,050, chemical engineering 1,05,747. మరి గర్ల్స్ బీసీసీ గర్ల్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక రేంజ్ కూడా ఇదే రేంజ్లో ఉండటం అయితే జరిగింది. బీసీడీ బాయ్స్ సిఎస్సి 6,889, ECE 13,508, triple E 22,315, ECE BCD బాయ్స్కి ఆ విధంగా వచ్చింది ఈసీఈ. తర్వాత మెకానికల్ 1,41,555, civil engineering 1,38,442, chemical 1,08,573. BCE boys, BCE అంటే మైనారిటీ సెక్షన్ అమ్మ, ఇది మైనారిటీ 6,889, సిఎస్సి, ఈసీఈ 43,127, త్రిబుల్ 52,502, మెకానికల్ 1,01,070, సివిల్ ఇంజనీరింగు 1,17,000, కెమికల్ ఇంజనీరింగు 14,000కి వచ్చేసింది. బీసీఈ గర్ల్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇదే విధంగా కొంచెం పెరిగింది, ఈ త్రిబుల్ ఈ కొద్దిగా పెరిగింది, అదే మెకానికల్ కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. మరి అదే ఓసీ ఈడబ్ల్యూఎస్ బాయ్స్ 4,648కి వచ్చేసింది. ఇక్కడ సిఎస్సి మామూలుగా ఓసీ బాయ్స్ కంటే వీళ్ళకి ఈడబ్ల్యూఎస్ కొద్దిగా టఫ్గా ఉంది ఇక్కడ కొంచెం చూడండి. అదేవిధంగా ఈసీఈ 10,970, త్రిబుల్ ఈ 32,400, మెకానికల్ 76,095, మరి సివిల్ ఇంజనీరింగు 93,659, 1,10,000 ఏమో కెమికల్ ఇంజనీరింగ్ అమ్మ. ఇది డేటా ఈ విధంగా వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ ఈ గర్ల్స్ స్టూడెంట్స్ కూడా ఆ విధంగానే మరి స్టూడెంట్స్కి వచ్చేసింది. మరి ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఎవరైనా mentorship జాయిన్ అవ్వాలంటే జాయిన్ అయ్యి మీకు పీడిఎఫ్ ఫైల్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 2000 రూపీస్ ఛార్జెస్. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ దీనిలో డిస్క్రిప్షన్లో ఇవ్వటమే జరిగింది. All the best student. Thank you. Bye.